ప్రతినిత్యం మహిళలపై జరుగుతున్న హింసను అరికట్టాలని ప్రసూతి వైద్య నిపుణుల సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులు డాక్టర్ కె వసంతకుమారి, రాపోలు మంజుల అన్నారు. మహిళా హింసకు వ్యతిరేకంగా నల్లగొండ ప్రసూతి వైద్య నిపుణుల సంఘం ఆధ్వర్యంలో శనివారం పట్టణంలో అవగాహన ర్యాలీని నిర్వహించారు. అనంతరం ఐఎంఏ భవన్లో ఏర్పాటు చేసిన సెమినార్లో వారు పాల్గొని మాట్లాడుతూ, మహిళలపై ఏదో ఒక చోట ప్రతినిత్యం వివక్షత, శారీరక, మానసిక, లైంగిక, గృహ హింసకు గురవుతున్నారని, వాటి దుష్ప్రమాణాలను అరికట్టేందుకు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. సమాజంలో ఉన్న అన్ని వర్గాల వారు కలిసి ఐక్యంగా ఉండాలని, ప్రజలలో అవగాహన కల్పించేందుకు ర్యాలీలు, సమావేశాలు, అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నల్లగొండ ప్రసూతి సంఘం వైద్య నిపుణులు రాజేశ్వరి, ప్రవీణ్, సుకన్య, లీలావతి, ఝాన్సీ, నిరంజన్, రమేష్, రాంబాబు, సంతోష్, ఖదీర్, షీటీఎం సిఐ సైదులు, ఎస్ఐ అంజలి, దీప్తి సాయి నర్సింగ్ కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయంగా నవంబర్ 25వ తారీఖున మహిళలపై హింసకి వ్యతిరేకంగా చేసే అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈరోజు గైనకాలజిస్టుల అసోసియేషన్ ఆధ్వర్యంలో ఐఎంఏ భవన్లో ఈ అవగాహన కార్యక్రమం అనేది జరిగింది. ఇది చాలా శుభపరిణామం. మహిళలు ఇప్పుడు కడుపులో ఉన్నప్పటి నుంచి పుట్టినాక, తర్వాత పెద్దగా అయినాక, వయసు ఓల్డ్ ఏజ్ అయినంత వరకు కూడా ఎన్నో విధాలుగా, ఎన్నో రకాలుగా హింసకు గురవుతూ ఉండడం మనం చూస్తూ ఉన్నాము. ఈ హింస చేసే వాళ్ళు కూడా ఎక్కడో ఉండట్లేదు, మన కుటుంబంలోనో మన పక్కనో దగ్గరలోనే ఉండడం అనేది మనం గమనిస్తూ ఉన్నాము. కాబట్టి మహిళలందరూ కూడా చాలా జాగ్రత్తగా చుట్టూ ఉన్న పరిస్థితులు, వాతావరణము అవన్నీ గమనిస్తూ తెలివిగా చాలా సమయస్ఫూర్తితో వ్యవహరించుకోవాల్సిన అవసరం ఉంది. చట్టాలన్నీ కూడా మహిళలకి ఎన్నో చట్టాలు ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఈ చట్టాలన్నింటినీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుసుకొని ఈ కంప్లైంట్ చేయాలి తప్పకుండా. హింసకు గురయ్యి వదిలేయకుండా ఏం కాదులే సర్దుకుపోదాము, లేకుంటే పరువు పోతుంది, ఇట్లాంటివన్నీ అనుకోకుండా తప్పకుండా 100 కానీ 181 కానీ కాల్ చేసి ఫిర్యాదు చేయడం ద్వారా మనము ఈ హింస నుంచి మనము తప్పించుకోవచ్చు, తగ్గించుకోవచ్చు హింసని. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా చట్టాలు ఏమున్నాయో తెలుసుకొని అవగాహన పొంది, స్ఫూర్తిని పొంది ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మహిళలందరూ కూడా స్వశక్తితో బ్రతకడం కొరకు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని పిల్లలంతా కూడా లక్ష్య దిశగా చదువుకుంటూ మంచి పొజిషన్లోకి వెళ్ళాలి. వాళ్ళ స్వయం శక్తితో బ్రతికే విధంగా తయారైనాక మాత్రమే పెళ్ళి అనే ఆలోచనకి రావాలి.
సమస్య వచ్చినప్పుడు పిల్లలైనా సరే, ఆడపిల్లలు కానీ మహిళలు కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు భయపడి పారిపోకుండా కుటుంబ సభ్యులకు చెప్పడము, కాలేజీలో స్కూల్స్లో అయితే స్కూల్ వాళ్ళతోటి టీచర్స్ తోటి చెప్పడము, అలా చెప్తూ వాళ్ళని కాపాడుకోవాలి. అందరూ కూడా మహిళలందరూ కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనం ఒక కొత్త డ్రెస్ తీసుకున్నామా, కొత్త నగ పెట్టుకున్నామా, అది బాగుందని చెప్పేసి ఇమ్మీడియట్గా ఏం చేస్తాము, ఫేస్బుక్, ఇన్స్టాను అండ్ ట్విట్టర్లను పోస్ట్ చేస్తూ ఉంటాం, స్టేటస్ పెట్టుకుంటాము, షేర్ చేస్తూ ఉంటాము. అయితే కొందరికి మనలో మన వాళ్ళకే అంటే మనకు అంటే అందం అనేది అసూయ, అందంతో పాటు దానికి వెంటనే వచ్చే పదము అసూయ. అంటే నా పక్కన ఉన్నవాడు, నా పక్కన ఉన్న అమ్మాయి చాలా అందంగా ఉంది, నేను లేకపోవచ్చు, నాకు అది లేకపోవచ్చు నాకు ఒక గిల్టీ అసూయ అనేది వాళ్ళలో మొదలవుతుంది. వాళ్ళే నీ పక్కన ఉండి వాళ్ళ ఒక ఫేక్ ఐడితోని ఒకటి క్రియేట్ చేసి నీకు వల్గర్గా చేయడము, మార్ఫింగ్ చేయడం అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు. అట్లాంటివి మనం సినిమాలు చూస్తూ ఉన్నాం, బయట కూడా నిజ జీవితంలో నెంబర్ ఆఫ్ జరుగుతూ ఉన్నవి. కానీ బయట జరిగిన ప్రతి దానికి మనకు she team ఉంది, పోలీస్ ఉంది, మనం చెప్తాము, మన తల్లిదండ్రులకు చెప్తాము, మన అన్నలకు చెప్తాము, వాళ్ళకి చెప్తాము, వాళ్ళు పిలిచి మందలేయడము, వాళ్ళు ఫిజికల్గా మనకు కనబడుతుంటారు, అది కనబడే నేరం. కానీ ఈ రోజుల్లో మనకు పెరుగుతున్న ఈ సమాజంలో కనబడే నేరమే మనకి సైబర్ క్రైమ్. ఇట్లాంటివి మన ఫొటోస్ కానీ, మనం వెంటపడడం కానీ, ఆన్లైన్లో మనల్ని మిస్బిహేవ్ చేయడం కానీ, అబ్యూజ్ చేయడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఇవి ఏం చేయాలి అనేది కొంచెం చాలా మందికి ఇందులో తెలియవచ్చు, తెలియకపోవచ్చు.
నేను doctor R Manjula, Nalgonda obstetrics and gynaecological సొసైటీకి నేను ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మా సెక్రటరీ డాక్టర్ రాజేశ్వరి గారు. మేము మా సొసైటీ తరపు నుంచి ఎన్నో సామాజిక కార్యక్రమాలను చేపట్టి చేస్తూ ఉంటాము. అందులో భాగంగానే ఐక్యరాజ్య సమితి నినదించిన ప్రకారంగా నవంబర్ 25 రోజును International Day for No to Violence Against Women ని మనం నవంబర్ 25న జరుపుకుంటుంటున్నాము. దీన్ని మనం ఎక్స్టెన్షన్గా మా ఫాక్సీ తరపు నుంచి, మా నెలాక్స్ తరపు నుంచి నవంబర్ 25 నుంచి December 10th Human Rights Day వరకు 16 రోజుల యాక్టివిటీస్ చేస్తున్నాము. అందులో భాగంగా మొదటి రోజు ఈరోజు మేము నల్గొండలో ఒక అవగాహన ర్యాలీని మేము నిర్వహించడం జరిగింది. దానికి Deepti inter college, Sai nursing college students మాకు సహకరించారు. అలానే medical representative associations, Sneha club, Lions club వాళ్ళు, మరియు సఖీ సెంటర్ వాళ్ళు, భరోసా సెంటర్ వాళ్ళు, she team వాళ్ళు, మరియు నల్గొండ పోలీస్ శాఖ వారు మాకు సహాయ సహకారాలు అందించి ఆ ర్యాలీని ఎంతో విజయోత్సవంగా మేము నిర్వహించి ప్రజలల్లో మహిళలపై జరుగుతున్న హింసకి, మహిళలపై రోజు రోజుకి జరుగుతున్న నిత్యము విచక్షణారహితంగా వయోభేదం లేకుండా, లింగభేదం లేకుండా మహిళల మీద జరుగుతున్న అకృత్యాలకి, హింసకు వ్యతిరేకంగా మేము నినదించడానికి మాకు ఒక అవకాశం దొరికింది. దాన్ని ఈ ర్యాలీ ద్వారా, అవగాహన ద్వారా జనాలలోకి అంటే ప్రజల్లోకి కల్పించడానికి మాకు దీన్ని సద్వినియోగంగా మేము నిర్వహించుకోవడం జరిగింది. ఆ తర్వాత మేము ఈ ఐఎంఏ హాల్లో ఒక అవగాహన సదస్సుని, సెమినార్ నిర్వహించుకున్నాము. దానికి ముఖ్య అతిథిగా డిఎస్పి గారు కె శివరామరెడ్డి గారు మరియు ముఖ్య అతిథిగా CI, women police station CI CH Saidulu గారు మరియు డిస్టిక్ ఉమెన్ వెల్ఫేర్ ఆఫీసర్ కృష్ణవేణి గారు, సఖీ సెంటర్ నాగమణి గారు మరియు she team SI Mrs అంజలి గారు, వీరందరూ కూడా పాల్గొన్నారు. మరియు మా నల్గొండ సభ్యులందరూ పాల్గొని ఈ పిల్లలకి, అంటే నర్సింగ్ స్టూడెంట్స్కి మరియు ఇంటర్ స్టూడెంట్స్కి, మహిళలకి, వాళ్ళకి మహిళ యొక్క హింస యొక్క దుష్పరిమాణాలు, వాటి యొక్క ఇంపాక్ట్ మహిళల మీద, కుటుంబాల మీద, సమాజం మీద జరిగేటట్టుగా అన్నీ కూడా వివరించి విపులీకరించిగా చెప్పాము.
ఈరోజు నల్గొండ ఆబ్స్టెట్రిక్ సొసైటీ, నెలాక్స్ అంటాము. మనం ఈరోజు ఒకటి awareness rally regarding violence against women, no to violence against women అనేది ఏర్పడించాము. అలాగనే ఒకటి అవేర్నెస్ ప్రోగ్రామ్ని పెట్టాము ఇక్కడ ఐఎంఏ హాల్లో. దీనికి మాకు చీఫ్ గెస్ట్ డిఎస్పి గారు శివరాం రెడ్డి గారు, అలాగే సిఐ గారు సిహెచ్ సైదులు గారు అండ్ ఎస్ఐ గారు అంజలి గారు అండ్ సఖీ సెంటర్ నుంచి డిస్ట్రిక్ట్ విమెన్ వెల్ఫేర్ ఆఫీసర్ కృష్ణవేణి గారు అందరూ వచ్చారు. చాలా చక్కగా ఆల్మోస్ట్ ఒక 200 మెంబర్స్కి అవేర్నెస్ని జరిపించాము. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత, అంటే ఎక్కడ ఆడవాళ్ళని పూజిస్తారో అక్కడ దేవతలు వాసిస్తారు అంటని. కానీ ఇప్పటి వరకు కూడా ఆ మాట ఎక్కడ నిజం అవ్వట్లేదు. అండ్ ఒక ఆడపిల్ల మధ్యరాత్రి ఒక్క ఒంటరిగా నడవాలంటే ఇప్పుడు కూడా భయపడతానే ఉన్నాము. అండ్ ఎక్కడ కూడా మాకు సేఫ్టీ కానీ ఏ ప్రొటెక్షన్ కానీ లేదు. ఇది ఎందుకు? Because male dominant society. మేము ఈరోజు కోరుకునేది అందరికీ ఏమంటే, no gender bias, males are equal to females. మేము ఏ రంగంలో కూడా తక్కువ లేము, మేమే డామినేట్ చేస్తామని అనట్లేదు. కాకపోతే మేల్స్ కూడా ఎవరు ఈ అఘాత్యలో, అంటే ఆడపిల్లలంటే తొక్కేయడం, ఇది ఆపాలి అనేది మా మెయిన్ నినాదము. సో మీరు ఈ వీడియోని చూసేవాళ్ళు పేరెంట్స్ కానీ ఎవరు ఉంటారు కదా పెద్దవాళ్ళు, మీ ఇంట్లో ఉండే మగ పిల్లల్ని కూడా మీరు ట్రైన్ చేయండి. ఆడవాళ్ళంటే గౌరవించాలి అండ్ వాళ్ళకి రక్షణ కలిగించాలి అండ్ ఏ సమయంలో అయినా కూడా వాళ్ళని ఆదుకోవాలి, ఎవరికీ ఇబ్బందులు పెట్టొద్దు అంటని మగ పిల్లలకి కూడా మీరు నేర్పాలని నేను కోరుకుంటున్నాను.